ఆల్రెడీ షీట్ మెటల్ ఇప్పేసి పెట్టినా సెవెన్ డబల్ ఫోర్. ఇక్కడ చూడండి కార్బన్ ఎట్లా ఉందో. ఈ హెడ్ బాగుంది. ఈ రెండు హెడ్లలోనూ కార్బన్ ఎక్కువ డిపాజిట్ అయింది. ప్లస్ ఇక్కడ నుంచి ఆయిల్ దిగి లోపల ఫైర్ అవుతుంది ఆయిల్. హెడ్ కంప్లైంట్ ఉంది ఇది. దీన్ని మనము లేతుకు పంపించి రెడీ చేపిద్దాం. హెడ్లు ఓపెన్ చేసి చూపిస్తా.
మూడు లూజ్ చేసి హెడ్లు చేస్తున్నామే, తీస్తున్నాం హెడ్లు. ఇది ఎగ్జాస్ట్ పోర్టు, ఇది ఎగ్జాస్ట్ వాల్వ్. ఇక్కడ నుంచినే ఆయిల్ లోపల ఫైర్ అవుతుంది. అది ఇక్కడ కనిపిస్తుంది లోపల, అది లోపల కనిపిస్తుంది చూడండి. నేను అదే పనిగా పెట్టిన దాన్ని. అది లోపల అది ఆయిల్. ఇక్కడ వాల్వ్ గైడ్లో నుంచి ఆయిల్ దిగేసేసి, వాల్వ్ గైడ్లో నుంచి ఆయిల్ దిగి లోపలికి పోయి ఫైర్ అవుతుంది. హెడ్ వాల్వులు లాకులు ఓపెన్ చేయడం, హెడ్ వాల్వ్స్ లాకులు. ఇది మన పిస్టన్ గడిచిన పిన్ను, ఇది సెన్సార్ రాడ్, ఇది మేము తయారు చేసుకునే టూల్. కింద ఇట్లా ఈ వాల్స్ కింద ఈ హెడ్ నట్లు పెట్టేసేసి ట్వంటీ టూ ఇవి ఈ వాళ్ళకి ఈ వాళ్ళకి, ఎందుకంటే కొట్టేటప్పుడు వాళ్ళు కిందికి పోకూడదు. అట్లా పెట్టేసేసి ఇక్కడ దీన్ని పెట్టి, మామూలుగా పుల్లర్ వాడతారు కానీ మేము పుల్లర్ లేదు, ఇదే. దీంట్లో దీంట్లోనే ఉంది. ఈ లాకులు లాకులు తీసినాము. ఇదంతా ఆయిల్, అక్కడ నుంచి ఆయిల్ దిగుతుంది, దిగేసేసి ఫైర్ అవుతుంది. ఫైర్ అయ్యి ఈ ఎగ్జాస్ట్ పోర్ట్ ఇదంతా ఆయిలే. ఇది బాయిల్ ఫైర్ కావడానికి కారణము. ఇది ఇన్లెట్ వాల్వ్, ఇన్లెట్ వాల్వ్ కానీ తడి తడిగానే ఉంది, ఇన్లెట్ వాల్వ్ కానీ తడిగానే ఉంది ఆయిల్ చూడండి. ఈ విధంగా క్లీన్ చేసుకొని హెడ్లు ఈ విధంగా క్లీన్ చేసుకొని దీనికి వాటర్ సర్వీస్ చేపించేసేసి ఆ తర్వాత లేదుకు పంపించేద్దాం. ఈ విధంగా నీటి కడుక్కోవాలి కార్బన్ అంతా. చూడండి ఎంత కార్బన్ వచ్చిందో. ఈ కార్బన్ అంతా ఈ పోర్ట్లో, ఎగ్జాస్ట్ పోర్ట్లో ఈ విధంగా అంతా గొక్కునేసేసి అంతా క్లీన్ చేసి ఆ విధంగా డీజిల్లో కడిగేసేసి వాటర్ సర్వీస్ చేపిద్దాం.
ఇది ఎగ్జాస్ట్ వాల్వ్ పిస్టన్కి టచ్ అయినట్టు కనిపిస్తుంది. టచ్ అయింది piston, exhaust valve exhaust valve పిస్టన్కి touch అయింది. ఎగ్జాస్ట్ వాల్వ్
వాల్వులు హెడ్లో ఈ విధంగా ఉంటాయి. నేను పిస్టన్కి వాల్వ్ టచ్ అవుతుంది అని చెప్పినా కదా, ఇది ఎగ్జాస్ట్ వాల్వ్ పిస్టన్కి టచ్ అవుతుంది. అదిగో ఈ విధంగా ఉంటుంది. కాబట్టి మనము ఎగ్జాస్ట్ వాల్వ్ స్లీవ్ కొద్దిగా డౌన్ చేసుకుంటే, లేతు వాళ్ళు లేతు కట్టే వాళ్ళు డౌన్ చేసుకోమని చెప్పినాను. ఈ విధంగా వాల్వ్ టచ్ కాకుండా ఉంటుంది. ఇక్కడ వాల్వ్ టచ్ అయ్యింది సింబల్ చూడండి. ఇది పొగబోయేది, ఇది గాలి లోపలికి పోయేది. ఇక్కడ చూడండి, ఆయిల్ లోపలికి పోయి ఇక్కడ కార్బన్ కట్టింది. ఇక్కడ చెమ్ము ద్వారా లోపలికి ఆయిల్ పోయేసేసి ఫైర్ అవుతుంది. అందుకే ఈ బండికి ఫస్ట్లోనే చూపించిన మీకు ఇంజన్ ఆయిల్ తగ్గింది అని. ఇది దీని కంప్లైంట్. ఇప్పుడు మనం లేతుకు పోతుంది. లేతుకు పోయినప్పుడు మనము ఈ విధంగా వాల్వ్ టచ్ కాకుండా వాల్వ్ స్లీవ్లు జాగ్రత్తగా కట్టమని చెప్పాల మనము. Right, okay. ఈ విధంగా హెడ్లు వాటర్ సర్వీస్ చేపించేసేసి ఇక్కడ స్లీవ్లు కట్టించినారు నేను లేతులో. ఈ స్లీవ్లు డ్యామేజ్ కాకుండా మనం క్లీన్ చేసినాము. మీరు కానీ స్క్రూ డ్రైవర్తో ఇట్లా దానితోనూ క్లీన్ చేసేటప్పుడు ఇవి డ్యామేజ్ కాకుండా చూసుకోవాలా. ఇది స్లీవ్ ఫైర్ ఫర్ ఎస్ స్వరాజ్ ఇది వాల్వ్ బాక్స్, కొత్త వాల్వ్స్. వాటర్ సర్వీస్ చేయించుకొని వచ్చినాము హెడ్లు. ఇదంతా మళ్ళీ నీట్గా క్లీన్ చేద్దాం. ఇవన్నీ క్లీన్ చేసి ఈ వాల్స్ అన్ని సెట్ చేద్దాం. వాల్వ్ ఆయిల్ సీల్, ఈ వాల్వ్ ఆయిల్ సీలు ఈ వాల్వ్ గైడ్లో ఇలా కుచ్చిపెట్టాల ఈ విధంగా. ఈ వాల్వ్ ఆయిల్ సీల్ ఏం పని చేస్తాయంటే పైన రాకర్ ద్వారా వచ్చిన ఆయిల్ని వాల్వ్ స్టెమ్ ద్వారా కంబషన్ ఛాంబర్లోకి ఆయిల్ దిగకుండా ఈ వాల్వ్ ఆయిల్ సీల్ కాపాడుతుంది. కంబషన్ ఛాంబర్ అంటే ఎక్కడ ఉంటుంది? ఇది కంబషన్ ఛాంబర్. ఇక్కడ దీనికే చూపిస్తా. ఇది కంబషన్ ఛాంబర్. ఇక్కడ దిగుకోకుండా ఆయిల్ ఈ వాల్వ్ ఆయిల్ సీల్ ఈ ఆయిల్ సీల్ కాపాడుతుంది. ఈ ఆయిల్ సీల్ కిందికి దిగ్గకోకుండా ఈ ఆయిల్ సీల్ కాపాడుతుంది. అందుకే ఈ వాల్వ్ ఆయిల్ సీల్ వేద్దాం.
సైలెన్సర్లో నుంచి ఆయిల్ వచ్చిండే ఈ మ్యానిఫోల్డ్ లేకి మనము లేతుకు పంపించేసేసి హెడ్లు వాల్వులన్నీ కట్టించాము. ఇప్పుడు అన్నీ ఫిట్ చేసినాము. దీన్ని స్టార్ట్ చేసి చేద్దాం, చూద్దాం.